ఈ విశ్వాన్ని ఎవరు నడుపుతున్నారు? ముగ్గురు దేవుళ్లా, లేక ఒకే శక్తి యొక్క మూడు రూపాలా? ఎప్పుడైనా రాత్రి ఆకాశాన్ని చూసినప్పుడు మీకీ ప్రశ్నొచ్చిందా? ఈ అనంత విశ్వాన్ని ఎవరు సృష్టించారు? ఇంత పకడ్బందీగా ఎవరు నడిపిస్తున్నారు? ఇది కేవలం సైన్స్ మాత్రమే కాదు, దీని వెనుక ముగ్గురు మహోన్నత శక్తుల కథ ఉంది. వారే త్రిమూర్తులు. సృష్టికర్త బ్రహ్మ, రక్షకుడు విష్ణువు, లయకారుడు శివుడు. వినడానికంతా బావున్నాయి గదా, కాని ఒక్క నిమిషం ఆగండి. మీరెప్పుడైనా గమనించారా? మనల్ని కాపాడే విష్ణువుకు, లయచేసే శివుడికి ఊరికొక గుడుంది. కాని మనల్ని, ఈ ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడికి మాత్రం గుడెందుకు లేదు? ఆయన చేసిన తప్పేంటి? సృష్టికర్తనే ప్రజలు ఎందుకు మర్చిపోయారు? ఆ రహస్యం తెలియాలంటే పురాణాల కాలంనాటి ఒక భయంకరమైన ఘర్షణలోకి వెళ్ళాలి. అహంకారం వర్సెస్ అనంతం. అదొక చీకటి సమయం. నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని బ్రహ్మ విష్ణువుల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఆ గొడవ ఎంతలా పెరిగిపోయిందంటే విశ్వం మొత్తం కంపించిపోయే పరిస్థితొచ్చింది. సరిగ్గా అప్పుడే వారి మధ్యలో ఒక అద్భుతం జరిగింది. ఎక్కడ్నుంచొచ్చిందో తెలీదు, ఆకాశాన్ని పాతాళాన్ని చీల్చుకుంటూ ఒక అంతులేని అగ్నిస్తంభం ఉద్భవించింది. దానికి మొదలు లేదు, తుదీలేదు. కేవలం జ్వలించే తేజస్సు మాత్రమే. ఆ అగ్నిస్తంభం ఒక సవాలు విసిరింది. మీలో ఎవరైతే నా ఆదినో అంటే మొదలును, అంతాన్నో అంటే చివరును కనుగొంటారో వారే నిజమైన అధిపతులు. వేట మొదలైంది. విష్ణువు వరాహరూపమెత్తి పాతాళం వైపు దూసుకెళ్లాడు. వందల ఏళ్లు ప్రయాణించాడు. కాని ఆ స్తంభం లోతు పెరుగుతూనే ఉంది. చివరికి ఈ శక్తికి అంతం లేదని గ్రహించి తన అహాన్ని వదిలేసి వినయంగా వెనక్కొచ్చాడు. కాని బ్రహ్మ మాత్రం హంసరూపంలో పైకెగిరాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కాని ఓటమిని ఒప్పుకోడానికి ఆయన అహంకారం అడ్డొచ్చింది. దారిలో పైనుంచి రాలుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. బ్రహ్మ ఆ పువ్వుతో ఒక చీకటి ఒప్పందం చేసుకున్నాడు. కిందకొచ్చాక విష్ణువు ముందు నిలబడి, నేను శిఖరాన్ని చూశాను, దానికి సాక్ష్యం ఈ పువ్వే అని పచ్చి అబద్ధం చెప్పాడు. ప్రళయం, పతనం. ఆ అబద్ధం వినగానే ఆ అగ్నిస్తంభం బద్దలైంది. అందులోంచి సాక్షాత్ పరమశివుడు ఉగ్రరూపంతో బయటకొచ్చాడు. ఆ కోపాగ్ని ముందు సృష్టికర్త వణికిపోయాడు. శివుడు గర్జించాడు, బ్రహ్మా, సృష్టికర్తవైన నీకు ఇంత అహంకారమా? గెలుపుకోసం అబద్ధమా? ఇదే నీ పతనానికి ఆరంభం. ఈ రోజునుంచి భూలోకంలో నీకెవ్వరూ గుడికట్టరు, నిన్నెవ్వరూ పూజించరు.
నిజాయితీగా ఓటమిని ఒప్పుకున్న విష్ణువుని శివుడు కరుణించాడు. ముగింపు మీ వంతు. చూసారా, సృష్టిమి చేసేవాడైనా సరే నేను అనే అహంకారం, అబద్ధం అనే ఆయుధం వాడితే దైవత్వం కూడా దూరమైపోతుంది. ఈ అద్భుతమైన పురాణగాథ మీకు నచ్చిందా? అయితే వెంటనే ఆ లైక్ బటన్ని కొట్టండి. అసలు బ్రహ్మదేవుడికి శిక్ష పడడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన పురాణ రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్ని కొట్టండి, నోటిఫికేషన్స్ని మిస్ అవ్వకండి. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.